ఎక్కువ రోల్ అనేది ఎక్కువ లేదు. పృథ్వీరాజ్ది మన salaar Prabhas అనేది మాత్రం ఎక్కువ ఉంది.
Shruti Haasan లేకపోతే డిసప్పాయింట్ అయినట్టు.
లేదు, నేనెందుకు డిసప్పాయింట్ అయినా అన్న? Prabhas అన్న పెట్టుకొని ఎందుకు డిసప్పాయింట్ అయితే చెప్పు. నేనైతే డిసప్పాయింట్ ఏం కాలేదు, మంచిగా ఎంజాయ్ చేసినాను. రాత్రి నిద్ర లేకుండా సినిమా అయితే మొత్తం హైయెస్ట్ గ్రాసింగ్ కావాలా. ఇదో డైనోసార్ అంటే భూ ప్రపంచానికి ఏ జీవి కూడా అడ్డు లేదు. అలాగే ఈ టాలీవుడ్ కానీ మొత్తం ఇండియా హిస్టరీ, ప్రపంచ హిస్టరీ మొత్తము ఆ నమ్మ రికార్డులు పద్ధతిలో కొట్టిపోవాలా. ఎవరు అనేది అర్థం ఉండకూడదు, అంతే.
కేజీఎఫ్ కి దీనికి ఏమైనా లింక్ ఉందా లేదా?
మీకు నచ్చిన డైలాగ్ ఏంటి ఇందులో?
లింక్ ఉందా లేదా కేజీఎఫ్ కి దీనికి? అరే చెప్పు.
అన్న మొక్కుతానా ప్రతి ఒక్కరికి, అందరికి మొక్కుతా. ఏమో కేజీఎఫ్కి అసలు సంబంధం లేదని ప్రశాంత్ నీల్ గారు ఎన్నోసార్లు చెప్పినారు. మళ్ళా కేజీఎఫ్ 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 ఇంకా ఉగ్రము ఇవే అంటారు.
లింక్ అంటే అలా కాదండి, విజువల్స్ సేమ్ ఉన్నాయి అందులోవి ఇందులోవి.
ఇంకా ఇప్పుడు అవతార్ తీసిండు, అవతార్ సేమ్ అదే అన్నట్టు దాంట్లోనే తీస్తే అది అదే అవుతుందా? కాదు కదా. దాని స్టోరీ వేరైతే దీని స్టోరీ పరంగా చూడండి అంతే. మీకు నచ్చిందా లేదా అని.
మేము స్టోరీ అడగలేదండి, డైరెక్షన్ పరంగా అడిగాము.
డైరెక్షన్ ఆడ మీకు ఫాల్ట్ వచ్చింది చెప్పండి, చెప్పండి.
మూవీ అయితే అన్ని రేటింగ్
ఎలివేషన్స్ మీకు కేజీఎఫ్ కన్నా ఎక్కువ లేవా?
అడుగు,
ప్రతి సీన్ ఆపేది.
రేటింగ్ ఎంత ఇస్తారు?
సినిమా చూసాను అడుగు.
అదే అన్న, కొందరు ఎవరికన్నా అనిపించవచ్చు, నేను కాదనను. కొందరికి అనిపించవచ్చు కొంత, ఎందుకంటే ఆ ఫైట్ చేయనీకపోతుంటే వాళ్ళ అమ్మ ఆపుతుంది, అవనేది మాత్రం కొద్దిగా అనిపించవచ్చు. ఇంకా అదొకటి చెప్తా, సినిమా మాత్రం ఇంకా సూపర్ ఉంది, మస్తు కొట్టు అన్న.
ఈ మ్యూజిక్ వస్తుంది
అన్న ఇంకా చెప్పేసిన, 2000 కోట్లు కట్టేసిన అన్న. కుర్ర బాగా ఒక్క నిమిషం, నేను కొద్ది నెల వస్తా.
ఒక Prabhas ఫ్యాన్ గా హ్యాపీగా ఫీల్ అయ్యి గర్వంగా చెప్పడానికి గంట జర్నీ చేసి మరీ వచ్చానన్న. Salaar movie India biggest blockbuster అనమాట. ఇన్నాళ్ళకి మా Prabhas ని మాకు తను తీరా ఫుల్ మీల్స్ పెట్టాడు ప్రశాంత్ నీల్. నిజంగా కొన్ని ఏరియాలో అయితే ప్రశాంత్ నీల్ గుడి కడతారనమాట. బాహుబలి తీసినప్పుడు రాజమౌళికి ఎలాగైతే ఆ గుండెల్లో పెట్టుకున్నారో ప్రశాంత్ నీల్కి అయితే ఆయన గుడే కట్టేస్తారనమాట. సినిమా మాత్రం ఆ లెవెల్లో ఉంది. ఎలివేషన్ కానీ, బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ, ఆ Prabhas చూపించిన లుక్స్ విధానం, బాడీ ట్రాన్స్ఫర్మేషన్ కానీ, అంతా కూడా డైలాగ్ డెలివరీలో కానీ, ఒక Prabhas ఇది, Prabhas కి తగ్గ సినిమా ఇది. నేనే Prabhas నేను తలా చూపించగలను, ఇంకెవడో చూపించాలని మళ్ళీ ప్రశాంత్ నీల్ నిరూపించాడు. కేజీఎఫ్ తర్వాత ఆ రేంజ్ సినిమా Prabhas గారు పడాలి అని ఏ ఫ్యాన్ అయితే అనుకున్నాడో ఆ ఫ్యాన్ అంచనాలకి ఏం మాత్రం తగ్గకుండా వేరే లెవెల్లో దాన్ని ఎక్స్ప్లెయిన్ చేశాడు. సినిమా మాత్రం బ్లాక్ బస్టర్ అన్న. బట్ ఫస్ట్ హాఫ్ ఒక 30 minutes మాత్రం చాలా కొంచెం సైలెంట్ గా ఉంటుంది. ఎంట్రీ కూడా చాలా సైలెంట్ గా జరుగుతుంది. ఇంకా ఎప్పుడైతే 40 minutes cinema అయిపోతుంది, ఇంకా అక్కడి నుంచి మన Prabhas అన్న ఊచకోత ర్యాంపేజ్ మొదలవుతుంది అనమాట. ఫస్ట్ హాఫ్ కే కాదు, సెకండ్ హాఫ్ కాదు, ఫస్ట్ హాఫ్ ర్యాంపేజ్ ఉంటే సెకండ్ హాఫ్ ఊచకోత ఉంటది. ఇంకా పిచ్చ ఎలివేషన్స్ ఉంటుంది అన్న సినిమా. ఇంకా ప్రశాంత్ నీల్ మించిన డైరెక్టర్ అయితే మన కన్నడలో ఒక డైమండ్ అనమాట. అతను కన్నడ ఇండస్ట్రీలో ఒక బొగ్గనిలో దొరికిన ఒక డైమండ్ అనమాట. అతను సూపర్ అనమాట. ఇంకా రవి గారు మ్యూజిక్ డైరెక్టర్ అనమాట. నిజంగా ఏ విధంగా ఇచ్చాడంటే ఆ ఎలివేషన్స్ కి Prabhas కి తగ్గ ఎలివేషన్ ఇచ్చాడు అనమాట. ఆ మ్యూజిక్ మాత్రం సూపర్ అనమాట. ఇంకా Shruti Haasan అయితే బొక్క సినిమాలో ఎందుకు పెట్టారో కూడా అర్థం కాలేదు, దానికి డబ్బులు బొక్క. ఆ Shruti Haasan లేకపోయినా మనం బాగుంటది. ఒక ఒక 3-4 మినిట్స్ పని 2-3 ఎలివేషన్ కోసం వాడుకున్నారు. ఆ ఎలివేషన్ కూడా హీరో కోసం కాదు. బట్ ఓకే, టోటల్ గా పృథ్వీరాజ్ గారి క్యారెక్టరేషన్ కానీ, ఆయన ఇచ్చిన ఫైట్ వేసిన ఎలివేషన్ కానీ, ఆయన ఇంకో హీరో అని చెప్పుకోవచ్చు. బట్ ఏంటంటే మనకు Prabhas హీరో కాబట్టి ఆయనకి ఇచ్చిన ఎలివేషన్ సూపర్ ఇచ్చారు అన్న. కేజీఎఫ్ లో యష్ కన్నా ఒక 100 రెట్లు ఎక్కువే ఉంది సినిమా. ఎలివేషన్లు కావచ్చు, ఫైట్లు కావచ్చు, బ్యాక్గ్రౌండ్ కావచ్చు, బ్యాక్గ్రౌండ్ స్కోర్ కావచ్చు. బట్ ఏంటంటే కొంతమంది కేజీఎఫ్ లా ఉందంటారు. కేజీఎఫ్ లా ఎందుకు ఉంటుందన్న, వెనకాల బ్యాక్గ్రౌండ్ కొంచెం ఆర్ట్ డిపార్ట్మెంట్ కొంచెం డార్క్ కాబట్టి అదే విధంగా అనుకుంటారు. బట్ కథకి కేజీఎఫ్ కి ఏ సంబంధం లేదు. ఇది టోటల్ గా ఒక ఫ్రెండ్షిప్ కి ఎమోషనల్ కథ అన్నమాట. బట్ ఎమోషన్ అనేది 2-3 సీన్స్ లో చూపిస్తారు. టోటల్ గా ఒక ర్యాంపేజ్ చూపిస్తారు, ఓచకోతం చూపిస్తారు. ఒక Prabhas నరికితే ఎలాగుంటది, పాలాభిషేకం కదా రక్తాభిషేకంతో నరికితే ఎలాగుంటది Prabhas అనేది బాగా చూపించారు. నేను ఇంచుమించుకు ఒక 20 సార్లు లేచి ఉంటాను సినిమాలో. Prabhas అన్న వచ్చిన ప్రతి ఫైట్ లోనూ కూడా అంత ఎలివేషన్, అంత బ్యాక్గ్రౌండ్ ఉంది. సో ఓవరాల్ గా నాకు వచ్చే సినిమా బీపీ రికార్డ్స్ ఇంచుమించు 1 వీక్ 10 డేస్ లో క్రాస్ అయిపోతుంది అనమాట. 3000 కోట్లు పక్కా సినిమా నాది. హోంబాలే ఫిలిమ్స్ ఎక్కడ కాంప్రమైజ్ కాలేదు. Prabhas రేంజ్ ఏ రేంజ్ లో ఉందో ఆ రేంజ్ తగ్గట్టుగా ఆ నిర్మాతలు అంతే రేంజ్ ఉంది. సో వాళ్ళు 300 కోట్లు పెట్టే 300 కోట్లు కంటే 500 కోట్లు పెట్టినా చాలా తక్కువ అనిపిస్తుంది అన్న సినిమా. సో నాకు 1 వీక్ లోనే 1000 కోట్లు వచ్చేస్తుంది సినిమా. సో ఓవరాల్ గా బాహుబలి రికార్డులు ఇన్నాళ్ళకి మళ్ళీ Prabhas ఏ బద్దలు కొట్టుకున్నాడు. మళ్ళీ salaar రికార్డులు బద్దలు కొట్టడానికి మళ్ళీ salaar 2 మళ్ళీ బద్దలు కొడితే మళ్ళీ వస్తాడు. బట్ దీనికన్నా వైలెంట్ గా ఉండబోతుంది అనేది ఇంటైతే ఇచ్చారు. ఎందుకంటే ఆ క్లైమాక్స్ లో చూపించిన ఎఫర్ట్ కావచ్చు, లేదా కొన్ని కొన్ని సీన్లు ఉంటాయి, 2-3 సీన్స్ ఉంటాయి. ఆ సీన్స్ లో చాలా ఎఫర్ట్ గన్లు కానీ అన్ని చూపిస్తారనమాట. సో అది చూస్తే అర్థమైపోద్ది ఫస్ట్ హాఫ్ కన్నా సెకండ్ హాఫ్ ఆ పార్ట్ 2 ఏదైతే ఉందో దీనికన్నా భారీ వైలెంట్ గా ఉండబోతుందని ఇంటైతే ఇచ్చాడన్న. సో లీగల్ వెయిటింగ్ అన్న, సూపర్ బ్లాక్ బస్టర్ మూవీ అన్న, బాహుబలి కన్నా సూపర్. Thank you.